శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మిథున రాశి వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలను సొంతం చేసుకుంటారు. భవిష్యత్ అవసరాలకు తగినట్టు నైపుణ్యాన్ని పెంచుకోండి. ఆదాయ మార్గాలను విస్తరించుకోవడానికి సరైన సమయం. క్రమశిక్షణతో ఒత్తిడిని అధిగమిస్తారు. మీ నిర్ణయాలు కొందరికి మంచి చేస్తాయి. కుటుంబ జీవితంలో ఆనందాన్ని పొందుతారు. ధనస్థానంలో గురువు ఉచ్చపడటం, పంచమ స్థానంలో శుక్ర సంచారం కారణంగా ఆర్థిక స్థితికి ఆదాయం పెరుగుదలకు అవకాశాలు ఉన్నాయి. ఈ రాశ్యాధిపతి బుధుడు 6వ స్థానంలో ఉండటం వల్ల అనుకోని ఖర్చులు మీద పడతాయి. బ్యాంకు బ్యాలెన్స్ బాగా తగ్గే అవకాశం ఉంది. ఆర్థిక ఆస్తి వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. ప్రయాణాలు లాభసాటిగా సాగిపోతాయి. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ముఖ్యమైన అవసరాలు, కొన్ని సమస్యలు తీరిపోతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో అధికారులు అతిగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. అనుకున్న పనులు, వ్యవహారాలు ఆశించిన విధంగా పూర్తవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మహాలక్ష్మిని ధ్యానించండి. శుభం భూయాత్.